అమ్మంటే అమ్మే. ఇంటిలోని నిండుతనం అమ్మతోనే స్థాపితం. ముగ్గుల ముంగిట్లో అమ్మ నవ్వు విరసితం. పెరట్లోని పువ్వుల్లో అమ్మ ప్రేమ గుబాళితం. అమ్మంటే ఇంటి వైభవం, అమ్మంటే ఇంటి సౌరభం, అమ్మంటే ఆదరణ, అమ్మంటే అనురాగం, అమ్మంటే ఆప్యాయత, అమ్మంటే ఆత్మీయత. అమ్మ హృదయాన్ని కొలవలేదు ఏ సాంకేతిక విజ్ఞానం. అమ్మకు లేదు ప్రత్యామ్నాయం. ఎందుకంటే అమ్మ అవుతున్నా అని తెలిసిన మరుక్షణం నుండి తన కాలాన్ని మన కోసం కరిగించేది అమ్మ. తన కష్టాలను ఇష్టాలుగా మార్చుకొని తన ఉనికిని పిల్లల పునాదిరాళ్లుగా పేర్చుకునేది అమ్మ. పిల్లల ఆవులకు మొదటి అర్థాలు చెప్పే మాటల నిఘంటువు అమ్మ. పిల్లల తప్పటడుగుల్ని సరిదిద్దేది అమ్మ. పిల్లలకు ప్రపంచాన్ని పరిచయం కల్పించేది అమ్మ. అమ్మంటే పిల్లల రహస్య వేదిక. ఇలాంటి అమ్మ నుండి మనం వేరుపడ్డప్పుడు లేదా మన నుండి అమ్మ దూరముగా వెళ్ళిపోయినప్పుడు మన పిల్లలు పెద్దవాళ్ళై అప్పుడు మనకు మళ్ళీ అమ్మ ఎలా గుర్తుకొస్తుందో వినండి. పిల్లలు పెద్దవాళ్ళై మన మాట విననప్పుడు గుర్తుకొచ్చేదే అమ్మ. పిల్లలు మనల్ని కాదని స్వంత నిర్ణయాలు తీసుకునేటప్పుడు గుర్తుకొచ్చేదే అమ్మ. పిల్లలు మన నుండి వేరుపడి వాళ్ళ కొత్త ప్రపంచాన్ని ఏర్పరచుకున్నప్పుడు గుర్తుకొచ్చేదే అమ్మ. కొన్నిసార్లు ఆలోచనలలో అనిస్థితి ఏర్పడి ఏం చేయాలో ఏం చేయకూడదో అర్థం కానప్పుడు గుర్తుకొచ్చేది అమ్మ. కొన్ని విషయాలు జీవిత భాగస్వామితో చెప్పుకోలేక, స్నేహితులతో పంచుకోలేనప్పుడు గుర్తుకొచ్చేదే అమ్మ. మనసులోని బాధ గొంతు వరకు చేరి పెదవులను దాటించలేనప్పుడు గుర్తుకొచ్చేదే అమ్మ. ఎన్ని సమస్యలకు జవాబు అమ్మే అయినా నీకేం తెలీదులే ఊరుకో అమ్మ అని పిల్లలు అన్నప్పుడు మళ్ళీ గుర్తుకొచ్చేదే అమ్మ.
పిల్లల చిన్న చిన్న సమస్యలకు గూగుల్ సెర్చ్ అయిన అమ్మ వాళ్ళు పెద్దయ్యాక నేడు చాట్ Gptగా మారి వారి సమస్యలకు ప్రత్యామ్నాయాలు చూపుతూ ఉన్నా, ఈ కొత్త విషయాలేవి నీకు అర్థం కావులే అమ్మ అన్నప్పుడు తను అటక మీదకి ఎక్కిచ్చేసిన పురావస్తువుగా మారిపోయానా అన్న భావన కలిగి మళ్ళీ గుర్తుకొచ్చేది అమ్మ. ఈ తరానికి జీవకళతో ఉట్టిపడే అష్టావధానం చేసే ఏఐగా మారిపోగలదు అమ్మ. ఎందుకంటే ఎప్పటికీ అమ్మంటే అమ్మే. అమ్మను మించి ఎంత ఎదిగినా గాయమైనప్పుడు అమ్మ అని పిలిచే పిలిపే అమ్మ. అమ్మంటే అతి సామాన్యంగా మన మధ్య తిరిగే దేవుడు సృష్టించిన దైవం, మనందరి స్వర్గప్రాప్తి ద్వారం. అమ్మంటే అమ్మే.